Hi friends, welcome back to Jishu farms అండి. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం ఒక పన్నెండు గుడ్లను అయితే మళ్ళీ పొదగైపోతున్నాం. సో అది ఎలాగ ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదండి, నల్లపెట్ట ఒకటి, అది అబ్రాస్ పెట్ట ఒకటి అనికింది, దాని కింద పెడితే భయం వేస్తుందని చెప్పి, అంటే చితికిపోతాయి లేదే అని. సో దాని కింద అయితే పెట్టలేదు. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఆ వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గుడ్లను అలాగే ఉంచాను, పెట్టలేదు. కానీ ఈ రోజైతే మన ఎర్రపెట్ట నిన్నటి నుంచి అయితే అనుకట్టేసి పడుకుంటుంది అనమాట. కానీ లెగిస్తుంది, బయట బయటకు వస్తుంది, మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది. సో అది అనక పట్టేసిందని చెప్పి ఇంక ఈ రోజుతో పన్నెండు గుడ్లు అయితే అయినాయి. అందుకని చెప్పి అనగబెట్టేస్తున్నాను అనమాట. ఒకవేళ అదైతే అది, లేకపోతే నల్లపెట్ట అబ్రాస్ పెట్ట కొంచెం బరువు అయితే తగ్గింది. సో అదైతే అది, రెండిట్లో ఏదైతే పెట్టేద్దాం, ఏదో ఒకటి మొత్తం పెట్టేద్దాం. కానీ ఎక్కడ పెట్టాలన్న కన్ఫ్యూజన్లో ఓ దిక్కునైతే ఒక ప్లేస్ అరేంజ్ చేశాను, చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, మన ఈ షెడ్లో మనం రెండు పెట్టలను అయితే అనగబెట్టాం కదా, ఎర్ర పెట్టని అలాగే నల్ల పెట్టని. ఇవి చూడండి ఎలా బయట తిరుగుతున్నాయో. షెడ్ ఓపెన్ చేసిన వెంటనే బయటకు అయితే వచ్చేస్తాయి ఇవి. షెడ్ బాక్స్ మనం ఏ బాక్స్లో అయితే అనగబెట్టామో ఆ బాక్స్ మొత్తం ఓపెన్ చేసిన వెంటనే బయటకు వచ్చేస్తాయి అనమాట. చూడండి బయట తిరిగి ఇక్కడ పుంజుల దగ్గర పెడతాం కదా వాటర్, ఆ వాటర్ తాగేసి మళ్ళీ కాసేపు నేను ఏమన్నా వేస్తే తినేసి మళ్ళీ వెళ్ళిపోయి పడుకుంటాను అనమాట. అక్కడే ఇట్లకైతే ఇప్పుడు మనం అనగబెట్టే నల్ల పెట్టకు కానీ డేగ పెట్టకు కానీ చూడండి మీరు ఈ లోనే అమర్చాను అనమాట. ఈ డేగ పెట్ట ఏదైతే ఉన్నదో అది పొడిసేద్దండి. ఇది డేగ పెట్ట కానీ నల్లపెట్ట కానీ పొడిసేద్ది వీటిని, మన నల్లపెట్టని పొడిసేద్ది. అందుకని చెప్పి దీనికి కింద అరలో ఎలాగ అమర్చానో చూడండి. ఎక్కడ బయట ఎక్కడ పెట్టినా ఇవి అయితే పడుకోనివ్వు పుంజులు, అందుకని లోన్ అయితే పెట్టాను అనమాట. ఒక అరలో కింద అరలో మన ఎర్రపెట్ట అయితే పడుకుంటుంది. ఈ పక్కన ఒక అట్ట ముక్క అయితే అడ్డమెట్టి మళ్ళీ ఈ పక్కన అయితే ఇటుకలు రెండు అమర్చి దీంట్లో మధ్యలో అయితే గడ్డేద్దాం. గడ్డేసి దీంట్లో అయితే పెడదాం అనమాట. ఇలాగైతే అరేంజ్ చేశానండి. దాన్ని కూడా లోన పెట్టేలాగనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దీనికైతే గడ్డి పెడదాం. ఆ రెండింటికి కూడా గడ్డి పెట్టాను. అంటే కొంచెం వానలు అవి వస్తున్నాయి కదా, వేడిగా ఉంటుందని చెప్పి గడ్డి అయితే పెడుతున్నాను అనమాట. సో ఇది ఇప్పుడు నల్ల పెట్ట కానీ లేకపోతే డ్యాగ పెట్ట కానీ రెండింటిలో ఎలా ఏ పడుకుంటుందో, అసలు దీంట్లో పడుకుంటుందో లేదో మనకి ఇదే పెద్ద టాస్క్ అనమాట. సో చూడండి మనకి దీనికైతే అరేంజ్ చేస్తాము. ఇప్పుడైతే గుడ్లు అయితే పేర్చేద్దాం. ఇవైతే మొత్తం పన్నెండు గుడ్లు ఉన్నాయన్నమాట. ఈ పన్నెండు గుడ్లను కూడా పేర్చేద్దామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ పన్నెండు గుడ్లు అనమాట. పన్నెండు గుడ్లు కూడా పేర్చేద్దాం. సో చూస్తున్నారు కదండి, పన్నెండు గుడ్లు అయితే పెట్టేసాం అనమాట. చూడండి పన్నెండు గుడ్లు అయితే పెట్టేసాం. ఇప్పుడైతే పెట్టను తీసుకొచ్చి దీని మీద పెట్టడమే మిగిలి ఉంది. పెట్టిన తర్వాత అది పెడుకుంటుందో లేదో కూడా తెలీదు. ఈ రెండు అయితే మాత్రం చాలా బాగా పడుకుంటున్నాయి. ఇవి లైట్ కూడా వేసి చెక్ చేశాను. ఇవి కడుతున్నాయి పిల్లల్ని అయితేనే, అన్ని అన్ని గుడ్లు కూడా కడుతున్నాయి. సో ఎన్ని చేస్తాయి ఏంటో చూద్దాం. ఈ రెండు పెట్టలు అయితే బాగానే పడుకున్నాయి. ఇప్పుడు దాన్ని అయితే తీసుకొచ్చి దీంట్లో పెట్టాలి. సో డాగ పెట్టనైతే అనగబెడుతున్నామండి. డాగ పెట్ట అయితే పడుకుని ఉంది.
ఇదైతే బయటకు వచ్చేసి ఇప్పుడే తినేసి వెళ్ళిపోయి పడుకుంది మళ్ళీని. చూడండి తిత్తి ఎలా ఉందో, దీన్ని బాగా ఎక్కువ అయిపోయింది. సో దీన్ని అయితే పడుకోబెడుతున్నాం అనమాట. ఇది అయితే అసలు ఉండట్లేదు. సో గుడ్ల మీద ఇది కానీ అది కానీ రెండింటిలో మొత్తం మీద ఏదో ఏదో అనగ పెడదాం. ఏది అనగబెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్డేట్ ఇస్తాను మీకు ఖచ్చితంగా. ఇదైతే పడుకుంటలేదు కాబట్టి దీన్ని పెట్టేసి డోర్ అయితే పెట్టేద్దాం. సో నెక్స్ట్ వీడియోలో మీకు అయితే ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తానండి. సో వీడియో ఇప్పటి వరకు చూసారని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మన ఛానల్ మన ఫ్యామిలీలో మీరు అందరూ కూడా జాయిన్ అవ్వండి. Thank you friends.